హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు ఎప్పుడైనా టీషర్ట్స్ మీద ఇమేజ్ ప్రింట్ చేసేది చూసారా లైవ్లో? ఇప్పుడు చూడండి చూడండి ఫస్ట్ సిస్టంలో మనకి ఏ ఫోటో కావాలి, ఏ నెంబర్స్ కావాలి, టీషర్ట్ మీద ఎలాంటి ఇమేజెస్ కావాలి, మనం కంప్యూటర్ సిస్టంలో డౌన్లోడ్ చేసుకుని అది ప్రింట్ తీసుకుని ఈ మిషన్ ఉంటుంది కదా, ఇది ప్రింటింగ్ మిషన్ అనమాట. చూడండి, మనం జిరాక్స్ తీసుకున్నాం కదా, ఆ పేపర్ టీ షర్ట్ మీద పెట్టాలన్నమాట. నీట్గా అడ్జస్ట్ చేస్తూ పెట్టాలి. కొంచెం మిస్టేక్ అయినా కూడా అది సైడ్కి వచ్చేస్తుంది ఇమేజ్ అన్నది. సో ఇలా ఇమేజ్ పెట్టేసి దాని మీద ఒక పేపర్ ఉంటుందండి. అది అది నార్మల్గా నార్మల్ పేపర్ కాదనమాట, అది కొంచెం సిల్కీగా అలాంటి టైప్లో ఉంటుంది. ఇప్పుడు ఆ పేపర్ పెట్టేసి ఆ మిషన్ని డౌన్ చేసి ఫిక్స్ చేయాలి. ఫిక్స్ చేసిన తర్వాత మనం టైం సెట్ చేసుకోవాలి. ఇమేజ్కి ఇంత టైం, టీషర్ట్ మీద ఇమేజ్కి ఇంత టైం, కప్స్ ఉంటాయి కదా టీ కప్స్, దాని మీద ఇంత టైం అని మనం టైం సెట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఆ టైంని బట్టి అది మనకి ఒక అలారం టైపులో కీ అని మోగుతుంది. అప్పుడు మనం రిమూవ్ చేయాలి.
చూడండి, ఇప్పుడైతే తీస్తున్నాం అనమాట. ఇది యాక్చువల్లీ ఒక అబ్బాయి వచ్చాడు, కబడ్డీ మ్యాచ్ ఉంది, తన పేరు తన నెంబర్ ప్రింట్ చేయమని. చూడండి, తన పేరు మనోజ్, ఎయిటీన్ నెంబర్ అనమాట. చాలా బాగా వచ్చింది కదా ప్రింటింగ్ అయితే, చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇప్పుడైతే ఫ్రంట్ సైడ్ ఒక ఫోటో అనమాట. ఇదే ఆ ఫోటో. ఒక హీరో అంటే ఇతను ఇతను డి బాస్ అని ప్రింట్ వేయాలన్నమాట. ఇదిగోండి, ఫ్రంట్ అయితే ఇలా ప్రింట్ వచ్చింది, చాలా బాగా వచ్చింది కదా, క్లారిటీ కూడా సూపర్గా వచ్చింది.
ఇలా అయితే వేస్తారండి మన టీ షర్ట్స్ మీద ప్రింటింగ్. చూసేశారు కదా. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye, take care.